Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Mahindra 575D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Mahindra 575D tractor గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అండ్ షేర్ మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. Mahindra 575D tractor యొక్క మోడల్ వచ్చేసి 2018. Mahindra 575D ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ఫైనాన్స్ లేకుండా అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ట్రాక్టర్ చూడడానికైతే మనకు కొత్త ట్రాక్టర్ లాగే కనిపిస్తుంది. Mahindra 575D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 70% అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్కి అయితే వారు రెగ్యులర్గా time to time engine oil మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ట్రాక్టర్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే మనకు 889 గంటలు అయితే రీడింగ్ ఉంది. Mahindra 575D ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు, ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కు చెప్పడం జరిగింది. Mahindra 575D tractor యొక్క లొకేషన్ వచ్చేసి నంద్యాల్, కర్నూలు డిస్ట్రిక్ట్. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 4,50,000 అయితే చెప్తున్నారు. 4,50,000 అనేది ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. For more updates please subscribe our channel.